ఇది కొల్లు రవీంద్ర గారి స్థలం. ఇక్కడ ఓ పాతి ముప్పై కోట్లతో కాంప్లెక్స్ కడుతున్నారని చెప్తున్నారు మార్కెట్లో, నాకు తెలియదు. ఆ డీజిల్ అమ్మే అతను వచ్చి రోజు కూలి డబ్బులు రెండున్నర లక్షలు ఎంత కడుతున్నాడు కూలీలకి అని చెప్తున్నారు. మెగా వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు, సిమెంట్ అక్కడి నుంచి వస్తుందని చెప్తున్నారు, కాంక్రీట్ బ్యాచింగ్ ప్లాంట్లోంచి. సరే, ఏదో సత్య సత్యం ఎవడు అలవాట్లు ఆడి ఇది ఈ కాంప్లెక్స్కి ఇంతవరకు ప్లాన్ లేదు. ప్లాన్ రావాలంటే రోడ్డు వైడనింగ్ చేయాలి, అటు ఇటు. ఇదేమో సామాస్ కొట్టు సందు, ఇది ఈ ఇది కే రవి, ఇదేమో బెల్లం కొట్ల సందు, ఇది సామాస్ సందు, ఈ కార్నరు. ఇది ఈ తిప్పలు ఏంటి అంటే రోడ్డు వైడనింగ్ బందరోళ్ళకి ఆయన కాంప్లెక్స్ కట్టుకుంటున్నాడు. కాంప్లెక్స్కి ప్లాన్ కావాలి, ప్లాన్తో పాటు బాండ్లు కావాలి. ఎందుకు? ఇర్రెగ్యులర్గా కడుతున్నాడు, అదనంగా ఫ్లోర్లు వేస్తున్నాడు, వాటికి బాండ్లు కావాలి. అంటే త్యా బందరు కోసం త్యాగం చేశాననేటువంటి పత్తిత్తు కౌరులు చెప్పటానికి ఈయనకి ప్లాన్ కావాలి. అంటే కట్టేయగలడు, ఆయన లోన్ లేకుండా కూడా కట్టేయగలడు. అద్భుతమైన పరిస్థితిలో ఉన్నాడు. మనందరం ఆశ్చర్యపోయే పరిస్థితిలో మనమే కాదు, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎలక్షన్ అయిపోయాక ఓడిపోయాక వాళ్ళు మామూలు బీసుకుపోయే స్థితిలోనే అద్భుతంగా ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేస్తుందేమో అని చెప్పి వస్తుంది కదా. ప్లాన్ కావాలి. ప్లాన్ కావాలంటే మొత్తం ఆ బజార్లు ఈ బజార్లు కొట్టేయాలి మొత్తం. చూడండి, బందర్ బందర్ డెవలప్మెంట్ అంతా.
అధికారం ఉంటే మేము ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా ఏ రోజు మేము ప్రవర్తించలే. నియమాల ప్రకారం, నిబంధనల ప్రకారం ముందుకెళ్తాం. ఇవాళ ఆయన మాట్లాడాడు, ఎవరో అమాయకుడైనటువంటి వీళ్ళంటే పెద్ద మనుషులుగా ఉన్నారంట బుల్లయ్య గారును పేర్ని నాని గారు. వాడిని పెద్ద మనుషులుగా తప్పించి నేను పెద్ద మనిషిగా దూరి ఆడు భూమి కొట్టేశానని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ప్రమాణం చేయమంటే అక్కడే ఉంది మహాలక్ష్మి గుడి పక్కనే. నేను వచ్చానా, మీరందరూ కలిసి నీకు కలుస్తుంది తీసుకోమని చెప్పి నాకు ఇష్టం లేకపోయినా మళ్ళీ వచ్చి మావయ్యను కూడా ఒప్పించి ఆ రోజున ఇచ్చి రెండు వేల తొమ్మిదిలో అగ్రిమెంట్ చేసుకునే డబ్బులు ఇస్తే మళ్ళీ కాలు అడ్డం వేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపితే రెండు వేల పదహారులో బొల్లయ్య గారు సెటిల్ చేసి రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రోజునే నేను అధికారంలో ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, నేను అధికారాన్ని ఉపయోగించుకోవచ్చు, కానీ చేయలే. వాళ్ళు ఖాళీ చేయకపోతే కోర్టుకేస్తే పోరాడడం రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ కుటుంబ సభ్యులే దాన్ని సెటిల్ చేసి రెండు వేల నాలుగులో మాకు ఇచ్చారు. ఆ రోజు నుంచి మా రైస్ మిల్ మూసిపెట్టుకున్నాం. ఆ రోజు వరకు రైస్ మిల్ అక్కడ నడిచింది. దా దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల పైనే మూత పెట్టుకున్నాం. అయినా కూడా మేము ఎవరికి చెప్పుకోలేదే. ఇవాళ అక్కడ ఒక మాటలు మాట్లాడుతున్నాడు, వైశ్యాసుని బెదిరిస్తున్నాము, వైశ్యుల్ని దౌర్జన్యంగా లాక్కుంటున్నాం అని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేయడానికి బయలుదేరాడు. అంటే ఈయనకి కావాల్సింది రాజకీయ లబ్ధి. రాజకీయ లబ్ధి కోసం కులాలంటాడు, మతాలంటాడు. ఇవి అందరికీ తెలిసినటువంటి విషయాలే. వైశ్యులకి మచిలీపట్నంలో రమ్మని చెప్పండి, పేర్ని నాని గారిని బహిరంగ చర్చకు రమ్మనండి. ఇవాళ మేము ఒక్కరికన్నా మేము అన్యాయం చేసామని చెప్తే దేనికన్నా నేను సిద్ధమే, ఆయన సిద్ధమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.